హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు సింపుల్ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. అండ్ అలాగే సైజ్ బ్లౌజ్తోనే ఈరోజు కటింగ్ అనేది చేస్తున్నాను. ఇదిగోండి, మూడు బ్లౌజులు కూడా కట్ చేసేస్తున్నాను ఒకటేసారి. చూసారు కదా, ఫస్ట్ అయితే వీటిని ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేసేసుకొని ఇది ఒకటి నీట్గా ఒకదానిపైన ఒకటి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద సమానంగా ఉండాలి కదా, ఫస్ట్ దానికైతే ఒక మార్కింగ్ చేసేసుకుంటున్నాను. అది కట్ చేయాలి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచు మనకి కింద ఖర్చు కోసం కట్ చేస్తున్నా, ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు మూడు కూడా సేమ్ ఉంటాయి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఇక్కడ ఇలా బ్యాక్ సైడ్ నుండి ఇలా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఓకే, ఫస్ట్ అయితే ఒక సిక్స్ స్క్వేర్ లాగా అయితే డ్రా చేసుకుందాం. మొత్తం మనకి ఖర్చుతో కలిపి పద్నాలుగు పావు వచ్చింది. ఆ పద్నాలుగు పావుని ఇలా మార్క్ చేసేసుకున్నాను. తర్వాత చెప్పాను కదా, సింపుల్గా యాజ్ it is size blouse ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చిన నెక్ ఒక పావించు పైనకి, అలాగే నెక్ కూడా ఇలా నీట్గా ముడతలు లేకుండా సెట్ చేసేసుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చింది కదా, ఒక పావించు ఖర్చుకి ఇటు సైడ్ మార్క్ చేసుకొని, తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఇటు సైడ్ మార్క్ చేసేసుకోండి ఖర్చుకి. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా నీట్గా సెట్ చేసేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ ఒక హ్యాండ్ పెట్టేసి కరెక్ట్ ఇక్కడ ఒక మార్కు, ఒక వన్ ఇంచ్ డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కరెక్ట్గా చెస్ట్ ఇక్కడికి వచ్చింది. తర్వాత ఇది కూడా కొలుసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడికి ఎగ్జాక్ట్గా వచ్చింది, ఒక హాఫ్ ఇంచు పైనకి ఖర్చు కోసం. ఓకే, వీలైతే మీరు ఇక్కడ కూడా మార్క్ చేసుకుంటూ చేసుకోండి బిగినర్స్ అయితే, లేకపోతే అవసరం లేదు. ఇది తీసేసేయండి. తీసేసి ఇప్పుడు టేప్తో మార్కింగ్స్ ఎలా పెట్టుకోవాలో చూడండి. మనకి ఇదిగోండి, ఈ రెండు కూడా సమానంగా ఉండాలి. మూడు మనకి ఎంత, ఐదున్నర, ఐదున్నర వచ్చేసింది. ఇక్కడ కూడా ఐదున్నర మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది అంటే ఆరు ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. ఓకే, దీన్ని ఇలా మార్క్ చేసేసుకోండి.
తర్వాత చెస్ట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది. ఓకే, ఇక్కడ కూడా పది ఇంచులు, ఇదేమో టూ ఇంచెస్ ఖర్చు. ఇక్కడ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాము, లేదు అనుకుంటే వన్ పాయింట్ ఫైవ్ అంటే వన్ ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకొని దీన్ని ఇలా రౌండ్ చేయండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది నైన్ ఇంచెస్ వస్తుంది నాకు తెలిసి. అంటే జస్ట్ టెన్ వచ్చింది కదా, దాంట్లో మైనస్ వన్ చేసేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. ఇదిగోండి కరెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసి ఒకసారి ఇలా తిప్పుకుంటూ చూడండి, నైన్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. కాబట్టి ఇది ఓకే, మనకి చెస్ట్ ఆర్మ్ కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి నెక్కి. ఓకే, ఇలా డ్రా చేసేసుకొని మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే అక్కడ డాట్ అనేది పెట్టుకోవాలి. మనకి చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నాలుగు పావు తీసుకుంటున్నాను, కొంచెం పెద్ద సైజు ప్లస్ హై నెక్ కాబట్టి. ఓకే, ఇప్పుడైతే చూడండి నేను కట్ చేస్తున్నా, సేమ్ ఉండాలి అన్నీ కూడా. ఓకే, ఇలా ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ కూడా డాట్స్ వేసుకునే దగ్గర. అలాగే మీకు ఇక్కడ కింద మార్కింగ్ కూడా కరెక్ట్గా రావాలంటే మనం ఎక్కువ సైజ్ ఎక్కువ బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఎందుకంటే వీటి మీద కూడా పడతాయి అన్నమాట ఇట్లా చూసారా అలా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా సేమ్ సమానంగా పెట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేశాక సమానంగా మార్క్ చేసుకోవాలి ఫస్ట్.
ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఇది ఫస్ట్ సమానంగా కట్ చేద్దాం, ఇప్పుడు నీట్గా కనబడుతుంది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ అనేది చూసారు కదా, ఇలా ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని ఓన్లీ హ్యాండ్ మాత్రం మనకి ముడతలు లేకుండా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్క్ చేయండి, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు. అలాగే ఇలా ఇక్కడ ఉంది కదా, కరెక్ట్ ఇక్కడికి వచ్చింది కదా కుట్టు వరకు, ఒక హాఫ్ ఇంచు పైనకి మార్క్ చేయాలి ఖర్చు కోసం. అలాగే హ్యాండ్ పొడవు ఒక హాఫ్ ఇంచు పైనకి. ఓకే, ఇలా మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా మార్క్ చేసుకొని దీన్ని ఇలా లైట్గా చూసారా, ఈ విధంగా షేప్ చేసేసేయండి, హ్యాండ్ షేప్ ఇలా. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు అనేది మనకి ఇంకా ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే దీన్ని కట్ చేద్దాం. ఓకే, ఇక్కడ మనకి ఎక్స్ట్రా జాయింట్ అయితే పడింది. అండ్ మీరు ఇక్కడ కూడా వీలర్తో ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇలా అన్నిటి మీద పడింది. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీయాలి ఇలా. ఓకే, ఇక్కడ ఇంటూ మార్క్ పెట్టేసేయండి, మనం లోతు ఎటు సైడ్ తీసినాం అనేది కుట్టేటప్పుడు తెలియడం కోసం. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ ఇవి సమానంగా వేసేసుకోండి.
రెండు మూడు కానీ ఐదు కానీ ఇంకా పది కానీ ఎన్ని బ్లౌజులు కట్ చేసినా మనము ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే మనం కట్ చేసిన ప్రతి బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అన్నీ ఒకటేలాగా వస్తాయి. లేదంటే ఒక్కొక్కటి లూజ్గా ఒక్కొక్కటి టైట్గా రావటం జరుగుతుంది. కాబట్టి ఇలా అన్నీ ఫస్ట్ పెట్టేసుకోండి నీట్గా. ఇప్పుడు ఒక బ్యాక్ పార్ట్ తీసేస్తున్నా. తీసి దీన్ని ఇలా చూసారా, ఇక్కడ పైన కూడా రావాలి, అది చూసుకోండి ఫస్ట్. ఓకే, ఇలా క్రాస్గా వేసేసిన తర్వాత ఇక్కడ మనకి ఇంకా షేప్ బెల్ట్ రావాలి, అందుకని నేను దీన్ని ఏంటంటే ఇలా పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా పెట్టేసి ఇక్కడ చిన్న జాయింట్ వచ్చినా పర్లేదు. ఇప్పుడు యాజ్ it ఈస్గా పెట్టేసి ఇప్పుడు ఒక పావు ఇంచు ఖర్చు, ఇంకా మిగిలిందంతా సేమ్. ఓకే, ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసి ఇక్కడ నుండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఓకే, ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకుందాం. ఈ విధంగా తీసుకోండి. ఇలా ఒక పావించు పైనకి. ఓకే, అప్పుడు యాజ్ it ఈస్గా వస్తుంది. ఇదిగోండి చూసారా, ఇలా ఇక్కడ ఒక పావించు ఖర్చు కుదిలేసి ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది ఒక మార్క్, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. అలాగే సైడ్ జాయింట్ సైడ్ కూడా పావించు ఖర్చు. ఇక్కడ షేప్ బెల్ట్ ఇక్కడ వరకు ఉంది, దీనికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఓకే, ఇప్పుడు main front length, main dot ఉంటుంది కదా ఫ్రంట్లో, ఇది తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా ఫ్లోర్ పైన ఎలా ఉందో అలా పెట్టేసి సాగదీయకుండా కరెక్ట్ ఇక్కడికి వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు కిందకి. అలాగే ఈ డాట్ పొడవు కూడా ఇక్కడికి ఉంది కదా, అది కూడా మార్క్ చేసేసుకొని ఇంకా ఈ మూడింటిని ఇలా కలిపేసేయాలి. ఓకే, అలాగే డాట్ కోసం ఇక్కడ నుండి క్రాస్గా మూడు ఇంచులు, తర్వాత దీంట్లో ఎంత డాట్ పెట్టేస్తారో చూడండి, వన్ ఇంచు, వన్ ఇంచు మీద ఒక లైన్, ఇక్కడ కూడా వన్ ఇంచు మీద ఒక లైన్. ఓకే, ఇలా మార్క్ చేసేసాను. అండ్ అలాగే ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూద్దాము. ఇక్కడ నుండి మనకు తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇక్కడ నుండి మూడు ఇంచులు తీసేసి మూడు ఇంచుల దగ్గరికి ఇక్కడ మార్క్ చేసేసి తొమ్మిది ఇంచులు ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి పది ఇంచులు, ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేద్దాం. ఓకే, ఇక్కడ కట్ చేద్దాం. మెయిన్ డాట్ దగ్గర కూడా చిన్న కట్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా వీలర్ పని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం కుట్టిన ప్రతిదీ కూడా సమానంగా వస్తుంది.
ఇదిగోండి ఇలా ప్రతిదీ మనకి మార్కింగ్ అనేది పడిపోయింది. ఇక్కడ కూడా కావాలంటే పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ షేప్ బెల్ట్. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అలా తీసి ఇక్కడ వరకు ఉంది. ఓకే, ఇక్కడ వరకు ఉంది కదా. ఇప్పుడు కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇదిగోండి ఈ విధంగా. బిగినర్స్ అయితే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దీనికంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోయింది. ఇలా వచ్చింది కదా, కరెక్ట్గా మనకి ఇక్కడికి వచ్చింది. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఒక హాఫ్ ఇంచు పైన కూడా ఖర్చు ఇలా. అంటే సింపుల్గా మీకు కావాలి అనుకుంటే ఇలా కూడా కట్ చేసుకోవచ్చు బిగినర్స్. ఓకే, ఇలా చూసారా. ఇప్పుడు మనకి back plus hands front shape belt అయితే రెడీ అయిపోయినాయి. అండ్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి చాలా సింపుల్గా, అసలు ఎంత సింపుల్గా అంటే ఒక్క బ్లౌజే కాదు, మీరు ఎన్ని బ్లౌజులైనా ఈ మెథడ్లో అయితే మీరు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా మీకు కనబడాలని నేను ఇలా పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎంత ఈజీగా సింపుల్గా అయితే సేమ్ ప్రింట్ తీసినట్టు ఇంకా మనకి సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే యాజ్ చేసిగా కట్ చేశాను. ఓకేనా, అర్థమైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కామెంట్ చేయండి ఎక్కడ అర్థం కాలేదనేది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.